LOT Polish Airlines చెందిన ఓ విమానంలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. దివ్యాంగుడైన ఒక జర్నలిస్ట్ పట్ల సంస్థ నిర్లక్ష్యంగా వ్యవహరించింది. విమానంలో ఆయనకు వీల్ చైర్ సౌకర్యం కల్పించకపోవడంతో ఆయన టాయిలెట్ గదికి నేలపై పాకుతూ వెళ్లాల్సి వచ్చింది. ప్రయాణంలో తనకు ఎదురైన చేదు అనుభవాన్ని బాధిత ప్రయాణికుడు ఎక్స్ వేదికగా పంచుకున్నారు.
ఫ్రాంక్ గార్డ్నర్ బ్రిటన్కు చెందిన జర్నలిస్ట్. ఇరవై ఏళ్ల క్రితం మధ్యప్రాచ్యంలో యుద్ధం జరిగింది. ఆ సమయంలో విధుల నిమిత్తం అక్కడికి వెళ్లిన ఫ్రాంక్ తీవ్రంగా గాయపడ్డాడు. ప్రమాదంలో ఆయన రెండు కాళ్లు దెబ్బతిన్నాయి. దీంతో అప్పటి నుంచి ఆయన వీల్ చైర్ సాయం లేకుండా ఉండలేరు. ఇటీవల ఆయన వార్స్ నుంచి పోలీసు సంస్థకు చెందిన విమానంలో ప్రయాణించారు. విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికి ఆయన టాయిలెట్ రూమ్కు వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే అక్కడ వీల్ చైర్ సౌకర్యం లేకపోయింది. దీంతో ఆయన నేలపై పాకుతూ వెళ్లాల్సి వచ్చింది. ఎయిర్లైన్స్ తన పట్ల ప్రవర్తించిన తీరును సదరు బాధితుడు సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఆన్బోర్డ్లో దివ్యాంగులకు వీల్ చైర్ సౌకర్యం లేదనే విషయం సిబ్బంది తెలిపారన్నారు. ఆ సమయంలో నాకు నేలపై పాకుతూ వెళ్లటం తప్ప మరో మార్గం కనిపించలేదు. అయితే సిబ్బంది నాకు కాస్త సాయం చేశారు, క్షమాపణలు చెప్పారు. నిజానికి తప్పువారిది కాదు, దివ్యాంగ ప్రయాణికుల పట్ల ఎయిర్లైన్స్ తీరు బాధాకరమంటూ అసహనం వ్యక్తం చేశారు. తన పోస్టుకు ఒక ఫోటోని జత చేశారు. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. ఇది నిజంగా అమానవీయం, దివ్యాంగ ప్రయాణికుడి పట్ల ఎయిర్లైన్స్ ప్రవర్తన సరికాదు అని ఒకరు, ఇకపై ఇలాంటి పరిస్థితి తలెత్తకుండా సంస్థ మెరుగైన సేవలు అందించాలి అంటూ మరికొందరు నెటిజన్లు కామెంట్లు పెట్టారు.